ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. భారతదేశంలోనే మొట్టమొదటి శైవ క్షేత్రం, అలాగే మొట్టమొదటి శివాలయం, త్రిమూర్తులు వెలిసినటువంటి దేవాలయం. అగ్రతే బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి శీఘ్రస్యానాం శివరూపాయ అనేటువంటి కార్తీక పురాణం ప్రకారంగా గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర అనేటువంటి శ్లోకానికి సంపూర్ణమైనటువంటి తాత్పర్యంతో కూడుకుని ఉంటారు ఇక్కడ స్వామివారు. గుడిమల్ల క్షేత్రం తిరుపతి పట్టణానికి 21 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, ఏర్పేడు మండలం. పరశురామేశ్వర స్వామి దేవస్థానం, ఆనందవల్లి దేవి పార్వతీ స్వరూపం. ఇక్కడ స్వామివారు కూడా త్రిమూర్తులు ఉంటారు. కింద యక్షుడి రూపంలో ఉన్న శాపగ్రస్త బ్రహ్మ, ఆయన పేరు చిత్రసేనుడు. మధ్యలో ఉన్నది పరశురాముడు, విష్ణుమూర్తి యొక్క ఆరవ అవతారం. పైన మానవుని యొక్క పురుషాంగ రూపంలో ఉంటుంది పరమేశ్వరుడు. ఇక్కడ త్రిమూర్తులు ఏకశిలలో కనిపించేటువంటి క్షేత్రం. స్వామివారు కూడా నవపాషాణలింగం, అంటే 9 రకాల ఆరోగ్యకర విష పదార్థాలతో వెలిసి ఉంటారు ఇక్కడ స్వామివారు. అలాగే స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఈ స్వామివారు కూడా ఎన్ని వేల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు అనేటువంటిది ఇంకా కూడా పరిశోధన దాంట్లోనే ఉంది. పురావస్తు శాఖ వాళ్ళు కూడా పూర్తి నిర్ధారణ చేయలేకపోయారు. కాబట్టి దీనిని ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశారని చెప్పి వాళ్ళు నిర్ధారణ చేశారు. ఇక్కడ దేవాలయంలో కూడా గర్భాలయం పల్లంలో కిందకు ఉంటుంది. బయట ఉన్నటువంటి నేలమట్టానికి స్వామివారు 5 అడుగుల కిందకు ఉంటారు. కాబట్టి ఈ క్షేత్రం పేరు కూడా గుడి పల్లం. అది కాలక్రమేణా ప్రస్తుత వాడుక భాషలో గుడిమల్లంగా రూపాంతరం చెందింది. పరశురాముడు తన తల్లిని రేణుకాదేవిని చంపినటువంటి స్త్రీ హత్య, మాతృహత్య మహాపాతకానికి ఆ యొక్క దోష నివారణకై తన తండ్రి గారైన జమదగ్ని మహర్షి ఆదేశాన్ని ప్రకారం ఈ క్షేత్రంలో మానవుని యొక్క పురుషాంగ రూపమైనటువంటి శివలింగానికి ప్రతిరోజు కూడా దేవాలయానికి బయట ఈశాన్య దిక్కులో ఉన్నటువంటి విచిత్రాల కొలను అనేటువంటి కొలంలో చిత్ర విచిత్రమైనటువంటి తామర పుష్పాలతో ప్రతిరోజు కూడా నిత్యార్చన చేసి తపస్సాచరిస్తూ ఉండేవారు. అదే సమయంలో ఈ యొక్క అఖండ బిల్వకారణ్యంలో చిత్రసేనుడు అనేటువంటి నామధేయంతో బ్రహ్మదేవుడు యక్షుడు రూపంగా శాపగ్రస్తుడై సంచరిస్తూ ఉండేవారు. ఆ యొక్క యక్షుడు రూపంలో ఉన్నటువంటి బ్రహ్మదేవుణ్ణి పరశురాముడు ఈ యొక్క స్వామివారికి ఈశ్వరుడికి బయట ఉన్నటువంటి విచిత్రాల కొలను అనేటువంటి కొలనుకి రెండిటికి కూడా కాపలాగా పెట్టి ఆయనకి ప్రతిరోజు ఒక కళ్ళుకుండ పొట్టేలు ఆహారంగా ఇచ్చి ఆయన తపస్సులో నిమగ్నమవుతూ ఉండేవారు. ఇలా కొంతకాలం సాగిన తర్వాత ఒకరోజు పరశురాముడు అర్చనకి రావడం ఆలస్యం అవడంతో బ్రహ్మదేవుడే ఆ యొక్క నిత్య పూజాది కార్యక్రమం చేయడంతో పరశురాముడు కోపగ్రస్తుడై బ్రహ్మదేవుడి మీదకి యుద్ధానికి దిగగా ఇద్దరి మధ్యన కూడా 14 సంవత్సరాలు ముష్టి యుద్ధం జరిగింది. ఆ ముష్టిఘాతకంలో ఆ యొక్క బ్రహ్మదేవుడు భుజాలపైన పరశురాముడు ఎక్కి పాతాళ లోకంలోకి కృంగదీస్తుండగా ఆ బాధను భరించలేనటువంటి చిత్రసేనుడు అనేటువంటి బ్రహ్మగారు పరమేశ్వరుడిని ప్రార్థన చేసుకోగా ఆ యొక్క ఈశ్వరుడు ప్రత్యక్షమై వాళ్ళిద్దరి యొక్క జన్మరహస్యాలు వాళ్ళకి తెలియజెప్పి ఆయనలోకి ఐక్యం చేసుకోవడం జరిగింది. అప్పటి నుండి కూడా ఇక్కడ స్వామివారు పరశురామేశ్వరుడు, అంటే పరశురాముడు ఈశ్వరుడు కలిసి ఉన్నారు కాబట్టి పరశురామేశ్వర స్వామి క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది ఈ యొక్క దేవాలయం క్షేత్రం కూడా. ఇక్కడ స్వామివారికి ప్రతి 60 సంవత్సరాలకి ఒకసారి దక్షిణ కైలాసంగా పిలువబడేటువంటి కాళహస్తి క్షేత్రం నుండి స్వర్ణముఖి నది భూమార్గంగా వచ్చి గర్భాలయంలో స్వామివారి యొక్క పాదాల వరకు అభిషేకం గావించుకుని అంతర్ధానమవుతుంది. ప్రతి సంవత్సరము ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలంలో నంది వెనకాల ఉన్నటువంటి నవరంధ్రాల కిటికీలోంచి, అది నవరంధ్రాలు నవగ్రహాలతో యొక్క ప్రతీక, ఆ యొక్క నవగ్రహ కిటికీలోంచి స్వామివారి మీదకి నేరుగా సూర్యకిరణాలు వచ్చి తాకడం విశేషంగా జరుగుతుంది. ఈ క్షేత్రంలో శిఖరాన్ని చూస్తున్నట్లయితే గజపృష్ఠాకారం పోలి ఉంటుంది. అంటే ఏనుగు కూర్చున్నప్పుడు తన వెనక భాగం ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుంది ఇక్కడ దేవాలయం కూడా. లోపల గర్భాలయము అర్ధలింగాకృతిలో ఉండడం విశేషంగా ఉంటుంది. మనం ఏ పూజాది కార్యక్రమం ఇక్కడ చేసుకున్నా సరే అది త్రిమూర్తులకి కూడా చెందుతుందని చెప్పేసి ఇక్కడ క్షేత్ర పురాణం ఉంది. ఓం నమః శివాయ.